Hello everyone, welcome to my channel Veera A J vlogs. ఈరోజైతే నేను సాటర్డే రోజు pindi deepam పెట్టుకున్నాను అనమాట. ఈ దీపాన్ని నేను అప్పటికప్పుడు పెట్టుకున్నాను. బియ్య పిండి లేదని ఇంట్లోనే బియ్య పిండిని రెడీ చేసుకొని స్వామివారికి ఎలా పెట్టుకున్నాను ఏంటనేది క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. నేను టూ అవర్స్ ముందు లావు బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం, అవి కడిగేసి పెట్టుకున్నాను. కాస్త నానిన తర్వాత ఇలా ఆరబోసుకున్నాను. ఒక అరగంట గాలికి పెట్టుకొని అలా వదిలేసాను అనమాట. ఈ లోపు నేను ఏం చేస్తానంటే ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఏంటంటే ఇవి ముందు రోజు శుక్రవారం వీడియోలో నేను ఇలా ఉప్పు నిమ్మకాయ పెట్టుకున్నానని చెప్పాను కదా గుమ్మం ముందు, అవి ఇలా తీసేసుకొని ఒక చెట్టు మొదట్లో వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇవి ఏదైతే ముగ్గు వేసుకున్నానో అది కూడా నేను తుడిచేసుకుంటున్నాను. బియ్యం నానేలోపు ఈ చిన్న చిన్న పనులన్నీ కూడా నేను చేసేసుకున్నాను అనుకోండి. ఈలోపు బియ్యం నానిపోయి ఆరిపోతాయి కూడా, ఆరబెట్టాను కాబట్టి కాస్త ఆరాయి అనుకోండి, అప్పుడు మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చెట్టు మొదట్లో వేసుకుంటే సరిపోతుంది. వెనక వైపు ఎక్కువ చెట్లు ఉంటాయి, అందుకని వెనక వైపు వేసేసుకున్నాను. ఆ తర్వాత గుమ్మం తుడిచేసుకొని నేనైతే ముగ్గు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఎక్కువ వేసుకోకుండా టైం తక్కువ ఉందని నేనైతే ఇలా చిన్న ముగ్గు వేసేసుకొని ఇంట్లో పనులన్నీ చూసేసుకుంటున్నాను అనమాట. ఇలా ఆరబెట్టేసుకున్నాను కదా, ఆరిపోయి ఒక హాఫ్ అన్ అవర్లోనే ఆరిపోతాయి. ఒక two two to two and half అవర్లో మనము స్వామివారి కోసము బియ్యం పిండి అనేది రెడీ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ఇలా బియ్యం పిండిని నేను మిక్సీలో పట్టేసుకుంటున్నాను. ఒకటే దీపం కాబట్టి ఎక్కువైతే నేను బియ్యం ఏం నానబెట్టలేదనమాట. ఇలా మొత్తం వచ్చేసిన తర్వాత జల్లెడ పట్టుకుంటే సరిపోతుంది. జల్లించుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టుకుంటే ఆ పిండి కూడా ఆరిపోతుంది. లేదంటే ఆ పిండిలోనే మనము కొంచెం కొంచెంగా, ఎక్కువ కాకుండా లైట్గా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే పిండి ఎలా కలుపుకున్నాను అనేది క్లిప్ అనేది మిస్ అయిపోయింది, అందుకని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. పిండిలో బెల్లము, యాలకులు, అలానే నెయ్యి, ఇంకా ఆవు పాలు అనమాట. ఇవన్నీ వేసి వీలైతే పచ్చకర్పూరం కూడా వేసుకోండి. వేసేసి పిండిని అయితే కలుపుకొని స్వామివారి కోసం దీపాలను అనేది రెడీ చేసుకోవచ్చు. ఒక దీపమైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఏడు దీపాలు, మీకు ఎన్ని వీలైతే అన్ని దీపాలు.
పెట్టుకోవచ్చు.
నేనైతే ఒకటే దీపము చాలా పెద్దగా చేసుకున్నాను. నాకు ఎక్కువ నూనె పట్టేలాగా అలానే ఎక్కువసేపు వెలిగేలాగా చేసుకున్నాను అనమాట. ఇలా చూస్తే చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా లావుగా అలానే పెద్దగా చేసుకున్నాను నేనైతే, ఎందుకంటే పగుళ్ళు రాకుండా ఎక్కువసేపు వెలగాలి కాబట్టి ఇలా చేసుకున్నాను అనమాట నేను. మీరు మీకు నచ్చిన విధంగా బొట్లు పెట్టుకోండి. నేనైతే నాకు ఇలా పెట్టుకోవాలనిపించి నేనైతే ఈసారి ఇలా పెట్టుకున్నాను. తిరునామాలు అయితే కంపల్సరీగా నేను పెట్టుకుంటాను. వీలైన వాళ్ళు చెప్తున్నాను కదా, మీకు ఎలా నచ్చితే అలా అయితే చేసుకొని స్వామివారి ముందు స్వామివారిని తలుచుకుంటూ దీపాన్ని అనేది వెలిగించుకోండి. ఆ తర్వాత ఏడు ఒత్తులు అయితే తీసుకొని ఇలా నూనెలో పెట్టేసుకుంటున్నాను అనమాట వెలిగించుకోవడానికి రెడీగా. ఇలా వెలిగించేసేసుకొని నేనైతే స్వామివారి ముందు తీసుకెళ్ళిపోతున్నాను దీపాన్ని. అక్కడ కూడా స్వామివారిని తలుచుకుంటూ ఓం నమో వెంకటేశాయ అంటూ అన్నీ నేను చదువుకొని పూజ చేసుకున్నాను అనమాట. నూట ఎనిమిది సార్లు అనుకోవచ్చు, లేదంటే ఇరవై ఒక్క సార్లు, ఫిఫ్టీ వన్ టైమ్స్, ఇలా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు తలుచుకోండి. ఆ తర్వాత దీపంలో కొంచెం పచ్చకర్పూరం వేసాను. అలానే పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేసేసుకొని ఇంకా స్వామివారి ముందు పెట్టుకున్న తర్వాత పువ్వులతో కూడా అలంకరించుకున్నాను అనమాట. ఆ తర్వాత నేను ఏం చేశానంటే ఈవినింగ్ టైంలో ఒక డిఐవై చేసుకున్నాను. ఇదేంటంటే ఇయర్ రింగ్ అనమాట. ఇయర్ రింగ్ అనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, ఇది లాంగ్ వీడియో. ఇలా ఒక సెవెన్ టు సిక్స్ ఇంచెస్ వరకు ఒక రాగి తీగని తీసేసుకొని ఇలా ఒక వైపుకి చుట్టుకున్న తర్వాత పెన్కి ఇంకో వైపుకి ఆపోజిట్ వైపున చుట్టుకోవాలన్నమాట. చుట్టుకొని కిందికి ఒక పెద్దది వస్తుంది వైర్ లాంటిది, ఆ వైర్ని కింది నుంచి పైకి తీయాలన్నమాట. మీకు చూస్తుంటే తెలుస్తుంది నేను చెప్పడం కన్నా. ఇలా పైకి మీకు వైర్ ఎంత మిగిలిందో దాన్ని బట్టి రెండు చుట్లు కానీ లేదంటే ఒక చుట్టు కానీ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక స్టోన్ని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇయర్ రింగ్ కాబట్టి ఒకటే చేసుకోలేం కదా, రెండోది కూడా సేమ్ అలానే, కాకపోతే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వస్తుంది. చూసి చేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతూ ఉంటుంది కదా, అందుకోసమని నేను చెప్తున్నాను. ఇంకో వైపుకి అయితే లెఫ్ట్ సైడ్లో కొంచెం చిన్నగా చేసుకోండి, రైట్ సైడ్లో కొంచెం చిన్నగా చేసుకోండి, ఎందుకంటే లెఫ్ట్ రైట్ ఇయర్స్ కదా, మనము పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా కింద కొంచెం ఏవైతే మనకి రాగివి స్ట్రైట్గా ఉన్నాయో దానిలో కొంచెం క్రాస్గా చేసుకుంటూ ఉండండి. వంకులు వంకులు తిప్పుకుంటే సరిపోతుంది, అదొక డిజైన్ లాగా ఉంటుంది. ఆ తర్వాత స్టోన్ పెట్టేసుకొని నేను మీకు టిష్యూకి చూపిస్తున్నాను కదా, ఇయర్కి అంటే చెవికి ఎలా పెట్టుకోవాలో ఇలా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు యూజ్ అయినట్టయితే ఒక లైక్ చేయండి, అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకే ఫస్ట్ వస్తుంది. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.